నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీకుమారి బెల్లంకొండగారు రచించిన నీలకంఠ దర్శనం అనే ఓ చక్కటి కథను విందామండి. చప్పుడు కాకుండా గేట్ తీసి వరండాలో పేపర్ చదువుకుంటున్న సీతారామయ్య ఎదురుగా నిల్చుని చాలా మెల్లగా పిలిచాడు గౌతమ్, నాన్న అంటూ. ఉలిక్కిపడి తలెత్తి చూశారాయన. ఎదురుగా పెద్ద కొడుకు నవ్వుతూ నిలబడి ఉన్నాడు. ఆయన ముఖం విప్పారింది సంతోషంతో. యశో, ఎవరొచ్చారో చూడు అంటూ కేక వేశారు. బయటకు వచ్చిన యశోదను భుజాల చుట్టూ చేతులు వేసి, అమ్మా ఎలా ఉన్నావు అడిగాడు గౌతమ్. యశోద కొడుకు రెండు చెంపల మీద చేతులుంచి గౌతమ్ తలను వంచి నుదుటి మీద తల మీద ముద్దు పెట్టింది. ఇద్దరు బిడ్డల తండ్రిని పెద్ద కొడుకు అన్నారు నవ్వుతూ సీతారామయ్య. అయితేయం నా కొడుకు నాకెప్పుడూ చిన్నవాడే అంటూ, మీరు కూడా రండి, ముగ్గురం కాఫీ తాగుదాం అంది వంటింట్లోకి వెళ్తూ. కోడలు పిల్లలు ఎర్రా అడిగింది యశోద. అబ్బా అమ్మా, వచ్చిన నన్ను పట్టించుకోకుండా వాళ్ళ గురించి బాధపడతావేం, వస్తారులే వాళ్ళు రెండు రోజులు ఆగి నవ్వుతూ అన్నాడు గౌతమ్. కాఫీ తాగాక పదనాన్న ఇల్లు చూద్దాం అంటూ లేచాడు. సీతారామయ్య కోఆపరేటివ్ బ్యాంకులో క్లర్క్గా చేసి రిటైర్ అయ్యారు. ఇద్దరు కొడుకులు ఆయనకు. పెద్దవాడు గౌతమ్, రెండోవాడు శరత్. ఇద్దరు టీచర్లుగా స్థిరపడ్డారు. సీతారామయ్యకు పెన్షన్ తక్కువ, మిగతా పెర్క్స్ ఎక్కువ. తండ్రి ద్వారా తనకు సంక్రమించిన నాలుగు ఎకరాల భూమిని, పెద్ద పెంకుటింటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడాయన. కొడుకులిద్దరూ తమ దగ్గరే ఉండమని కోరారు. ఆయన సున్నితంగానే వాళ్ళ కోరికను తిరస్కరించి సొంత గూటికి చేరుకున్నారు. ఉద్యోగం చేస్తున్నంతకాలం అద్దె ఇళ్లలో నానాపాట్లు పడిన యశోద మరొక మాట లేకుండా ఆయన అనుసరించింది. గృహప్రవేశానికి వచ్చారు గౌతమ్, శరత్. అప్పుడు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడే గౌతమ్ రావటం. అప్పటికప్పుడు యశోద పూరీ కూర చేసింది. కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తిని తీరిగ్గా ఇల్లు చూడటానికి వెళ్ళాడు గౌతమ్. గృహప్రవేశానికి వచ్చినప్పుడు సరిగ్గా గమనించలేదు కానీ ఇల్లు పెద్దదిగానే అనిపించింది అతడికి. ముందు బంగాళా పెంకులతో పెద్ద వరండా, తర్వాత పెద్ద హాలు, హాలు కటు ఇటు రెండు బెడ్రూమ్స్, చిన్న నడవ, తర్వాత వంటిల్లు, దేవుడి గది. రెండు బెడ్రూమ్స్కి వాటి పక్కన ఉన్న చిన్న గదుల స్థానంలో అటాచ్డ్ బాత్రూమ్స్ కట్టించారు సీతారామయ్య. పెరట్లో బావుంది. వంగి బావిలోకి తొంగి చూశాడు. నీళ్లు స్వచ్ఛంగా పైదాకా ఉన్నాయి. బావి చుట్టూ చప్టా కట్టి ఉంది. దాని పక్కనే అరటి చెట్లు. నీళ్లు తోడి వాడితే వాటికి వెళ్లే నీళ్లతో పచ్చగా ఉన్నాయి. కూర అరటి, పండరటి రెండు ఉన్నాయిరా. కూర అరటి గెలను మీరంతా దసరాకు వచ్చినప్పుడు కోద్దామంది అమ్మ. పండు అరటి దసరాకి మగ్గబెడుతుందిట మీ అమ్మ, సీతారాం గారు చెప్తున్నారు. యశోద వాళ్ళ వెనక నుంచుని, రెండు మీరంతా వస్తాయని కాసాయిరా అంది నవ్వుతూ.
తల్లి కళ్ళల్లోకి చూశాడు గౌతమ్. దసరాకి పిల్లలంతా వస్తారన్న ఆశ, సంతోషం ఆ కళ్ళల్లో. పెరట్లో గోడవారగా వరస పందిళ్ళు, కాకర, బీర, సొర, పొట్ల అన్నీ ఉన్నాయి. వంగ, టమాటా, మిర్చి రెండేసి వరుసలు వేశారు. అన్ని రకాల ఆకుకూరలు చిన్న చిన్న మళ్ళల్లో వేశారు. ఉత్తరం వైపు రెండు మామిడి చెట్లు, సపోటా, నిమ్మ ఉన్నాయి. మూడో మామిడి చెట్టు కొంచెం చిన్నగా ఉంది కానీ కాయలతో ఉంది. అది పునాస మామిడిరా గౌతమ్. నాన్న ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక మొక్క నాటి వచ్చేవారట. ఇప్పుడు ఇవన్నీ మనకు చక్కగా అన్ని ఫలాలు ఇస్తున్నాయి. వెనగ్గా వచ్చిన తల్లి కళ్ళల్లో అంతులేని తృప్తి. ఇంటి ముందు వైపుకి వెళ్లారు. ఓ మూల పారిజాత మొక్క ఉంది, నిండా మొగ్గలతో. దాని కింద చాప పరిచి ఉంది. గౌతమ్ సందేహంగా చాప కేసి చూస్తూ ఉంటే చెప్పాడు సీతారామయ్య నవ్వుతూ, అమ్మ పొద్దున్నే పారిజాతాలన్నీ ఏరి మాల కట్టి కృష్ణ విగ్రహానికి వేస్తుంది ఓపిగ్గా. కనకాంబరాలు, బంతి, చామంతి ఓ పద్ధతి ప్రకారం చిన్న చిన్న మళ్ళల్లో వేశారు. రంగురంగుల గులాబీలు అక్కడక్కడ విరగబూసున్నాయి. సన్నజాజి, వీరజాజి, మల్లె గోడవారగా పెద్ద పందిళ్లు వేసున్నాయి. ఇది ఇల్లా లేక ఏదైనా పుష్పవాటిక అనుకుంటూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు గౌతమ్. హఠాత్తుగా అతడికి అలెగ్జాండర్ పోప్ రాసిన ఒక కవిత గుర్తుకొచ్చింది. పుట్టి పెరిగిన ఊరిలో పచ్చిగాలి పీలుస్తూ, ప్రకృతి ఒడిలో సేద తీరుతూ, తనకు అవసరమైన ఆహారాన్ని తానే పండించుకుంటూ ఉండేదే అసలైన జీవితం అంటాడు కవి. పరిపూర్ణమైన జీవనశైలితో కూడిన పచ్చని జీవితం అని, తన తల్లి తండ్రి సంతృప్తిగా సంతోషంగా జీవిస్తున్నారని అర్థమైంది గౌతమ్కి. మధ్యాహ్నం అరిటాకులో భోజనం. యశోద తండ్రి కొడుకుని వంటింట్లో నుంచి కదలనీయలేదు. పెరట్లోని గోంగూరతో పచ్చడి, ముద్దపప్పు, కాచిన నెయ్యి, ఆవకాయ, ఫ్రెష్ మెంతికూర వేసి వండిన వంకాయ కూర, పొట్లకాయ పెరుగు పచ్చడి, పొగలు కక్కుతున్న పొలంలో పండిన బియ్యపన్నం, గడ్డ పెరుగు. ఎన్నో రోజుల తర్వాత కమ్మటి భోజనం తిన్నానన్న తృప్తితో లేచి చేయి కడుక్కున్నాడు గౌతమ్. సాయంత్రం వీధి గుమ్మానికి అటు ఇటు వేసిన అరుగుల మీద పెద్దవాళ్ళు కూర్చుని చీకటి పడిందాకా మాట్లాడుకుంటున్నారు. అమ్మ ఫ్రెండ్స్ అమ్మకున్నారు. తండ్రి అన్ని పనుల్లో తల్లికి సాయం చేస్తున్నాడు. ఆయన ఎప్పుడూ అంతే. ఆ రాత్రి బాగా నిద్రపట్టింది గౌతమ్కి. కానీ తెల్లవారుజామున ఒక కల. ఆ కలలో తల్లి తండ్రి తనెంత ఆగమన్నా ఆగకుండా వెళ్ళిపోతున్నారు. ఇద్దరూ వయసు మీద పడి వంగిపోయి నడుస్తున్నారు. వాళ్ళిద్దరి రూపంలో ఎంతో మార్పు, చాలా దయనీయంగా ఉన్నారు. నాన్న వంగిపోయిన అమ్మ చుట్టూ చెయ్యి వేసి మాకు మేము ఒకరికొకరం ఆసరా అన్నట్టు నడుస్తున్నారు. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు గౌతమ్. చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. తర్వాత లేచి లైటు వేసి తమ్ముడు శరత్కి మెసేజ్ పెట్టాడు.
శరత్, మన ఆలోచన తప్పు. నువ్వు నేను మన భార్యల ఆలోచన సబబే అనుకుంటూ నాన్నతో పొలము ఇల్లు అమ్మించి మన దగ్గర ఉంచుకోవాలని, అలా వచ్చిన డబ్బుతో పెద్ద అపార్ట్మెంట్స్ కొని వాళ్ళని మనతో పాటు ఉంచుకొని బాగా చూసుకోవాలని అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక అది ఎంత తప్పుడు ఆలోచన నాకు అర్థమైంది. నాన్న మనిద్దరినీ ప్రేమతో పెంచి చదువు చెప్పించాడు. మన కోసం వాళ్ళిద్దరూ ఎంత పొదుపుగా జీవించారో నీకు తెలుసు. నాన్న తన తండ్రి ఇచ్చిన ఆస్తిని ఎంతో గౌరవంతో ప్రేమతో నిలబెట్టుకున్నాడు. ఈ ఇంట్లో కానీ పొలంలో కానీ మనకు ఏ హక్కు లేదురా. వాళ్లకు మన అవసరం కలిగినప్పుడు మనం వాళ్ళని బాగా చూసుకుందాం. వాళ్ళ రూట్స్ని మనం పెకిలించే ప్రయత్నం చేయటం చాలా దుర్మార్గం అనిపించింది నాకు. ఈ అందమైన ప్రకృతి ఒడిలో వాళ్ళు ఈజీగా ఇంకో ఇరవై ఏళ్ళు బ్రతుకుతారు. రేపు నేను వెళ్ళి వదిన పిల్లల్ని తీసుకొస్తాను. నువ్వు నీ ఫ్యామిలీతో వెంటనే బయలుదేరి రాగలవు అంటూ ముగించాడు. అనుకున్నట్టుగానే శరత్ వచ్చేశాడు. గౌతమ్ తన భార్య మణితోనూ, శరత్ తన భార్య సౌమ్యతోనూ తాము అనుకున్న ఏ విషయాన్ని పెద్దవాళ్లతో చెప్పొద్దని హెచ్చరించారు. పిల్లలందరూ రావటంతో యశోదా సీతారామయ్యల సంతోషానికి అవధుల్లేవు. పిల్లలెంతో కుతూహలంగా తిరుగుతున్నారు తోటంతా. వాళ్ళ అంతులేని ప్రశ్నలకు ఓపికగా జవాబులిస్తున్నాడు తాత. అంతలో ఆయన దృష్టి మామిడి చెట్టు మీద పడింది. మామిడి కొమ్మల్లో పాలపిట్ట. ఆయన పిల్లల్ని అరవద్దని చెప్పి పెద్ద మనవణ్ణి అందరినీ రమ్మనమని చెప్పారు. పాలపిట్టను చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఈ రోజుల్లో అది ఎక్కడా కనపడటమే లేదు అంది యశోద సంతోషంతో. ఎంత అదృష్టంరా, ఇంకా దసరా వారం ఉండగానే మనకు ఈ నీలకంఠ పక్షి దర్శనమైంది శంకరా అంటూ చేతులెత్తి నమస్కరించింది. అప్రయత్నంగా అంతా నమస్కరించారు. పాలపిట్టకు రామాయణ మహాభారతాలలో ఎంత ప్రాశస్త్యం ఉందో పిల్లలకు వివరిస్తున్నాడు సీతారామయ్య. గౌతమ్ అనుకున్నాడు అది చూసి, అవును నిజంగా అదృష్టమే, విజయానికి శాంతికి శుభసూచకం ఈ పక్షి కనపడటం. అమ్మా నాన్న గురించి తమకున్న ఆందోళన ఆలోచనల్లోని అశాంతిని తొలగిపోయేలా దర్శనమిచ్చింది ఈ పక్షి అనుకుంటూ ఆ పక్షి కేసు చూస్తూ నమస్కరించాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.